నీళ్ళు ఉన్నాయా రవేనా?
నువ్వు కూడా ఓకే Aditi, see you, all the best.
పోతాను
అరే బండి ఎదురు నేను ఎలా వెళ్తాను? సార్ యాక్షన్ ఉంటుంది. అధికారులు ఎవరైతే ఇన్వాల్వ్ ఉన్నారో వాళ్ళ మీద ఉంటుంది, ప్రైవేట్ వాళ్ళు ఎవరైతే ఇన్వాల్వ్ ఉన్నారో వాళ్ళ మీద ఉంటుంది యాక్షన్ కూడా. ఏదైతే ఫ్రీ హోల్డ్ చేశారో డాటెడ్ ల్యాండ్స్, వీళ్ళు కలెక్టర్ గారికి నేను ఇప్పుడే చెప్పడం జరిగింది. జేసీ గారు కొత్తగా వచ్చారు. వీళ్ళు అన్ని ల్యాండ్స్ ఇంకొకసారి రీఎన్క్వైరీ చేసి ఎక్కడ ఎక్కడ అయితే సరిగ్గా ట్రాన్సాక్షన్ జరిగింది అక్కడ అలౌ చేసి, ఎక్కడైతే తప్పుగా జరిగింది అవన్నీ రీకన్సిడర్ చేసి కరెక్ట్ ఆర్డర్స్ ఇచ్చేయమని మేము అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాం. రెండు వేలు నాలుగు వందల నలభై files దగ్ధమైనాయి. దాంట్లో పదిహేడు నిమిషాల్లో ఫైర్ టెండర్ వచ్చింది కాబట్టి ఏడు వందల సేవ్ అయిపోయినాయి files. మిగతా files పూర్తిగా కాలిపోయినాయి. కానీ ఆ files మళ్ళీ మేము రీక్రియేట్ చేస్తున్నాము. అవి కరెంట్ files కాబట్టి రీక్రియేట్ చేయవచ్చు. పద్ధతి మారిపోయింది. ఫైవ్ నైంటీ సిక్స్ జియో వచ్చింది, ఫ్రీ హోల్డ్ చేసే పద్ధతి మారింది. ఇప్పుడు మేము ఆ ఆ పద్ధతి ప్రకారం వెళ్ళాలి. కానీ ఎవరూ కూడా రూల్స్ పాటించుకోకుండా, రూల్స్ లేకుండా భూమిలో అన్యాక్రాంతం చేయడం కానీ ఇట్లాంటివి చేయడం దానికి వీలు ఉండేది కాదు. అలా జరిగి ఉంటే దాన్ని సరి చేయాల్సిన బాధ్యత revenue dept మీద ఉంది. మేము సరి చేస్తాం. అంటే ఇంచుమించుగా ఇప్పుడు మా స్టేట్మెంట్స్ ప్రకారంగా వాళ్ళు చెప్పేది ఏంటంటే పదిహేను వేలు ఎకరాలు డీ పట్టా భూములు, ఐదు వేలు ఎకరాలు ట్వంటీ టూ ఏ ఉండొచ్చు, కానీ ఎక్కువ ఉంటుంది. వాళ్ళతో మా దృష్టిలో వచ్చింది ఏంటంటే అది ఒక యాభై వేల ఎకరాల దాకా డీ పట్టా భూములు ఉండొచ్చు. అంటే ఇంకా పోలీస్ INVESTIGATION కంప్లీట్గా జరగలేదు. సస్పెక్ట్స్ మాత్రం చాలామంది ఉన్నారు, ఐదు ఆరుగురు ఉన్నారు. వాళ్ళతో INVESTIGATION జరుగుతుంది. ఫైనల్గా ఫోరెన్సిక్ రిపోర్ట్ వచ్చిన తర్వాత దాని మీద ఫైనల్గా చెప్పే పరిస్థితిలో మేము ఉంటాం. లోపల వాళ్ళే చేశారని చాలా వరకు నమ్మకం, మేము కూడా అదే నమ్ముతున్నాం.
పాత చిత్తూరు జిల్లా తీసుకుంటే రెండు లక్షల పదిహేను వేల ఎకరాలు ఫ్రీ హోల్డ్ అయిపోయింది. అన్నిటి మీద ఎంక్వైరీ చేస్తాము, అన్నిటి మీద ఎంక్వైరీ చేస్తాము. మేము మా టైం తీసుకుంటాం. ఇప్పుడు హడావుడిలో ఏది లేకుండా అన్నీ సరి చేస్తాం. Thank you. దాంట్లో నేను కాదనట్లేదు, ఎంక్వైరీలు అన్నీ బయటకు పడతాయి. Thank you.
ఈ మధ్య.